వార్తలకు తిరిగి స్వాగతం. తెలంగాణలో రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని మహబూబ్ నగర్ MP DK Aruna అన్నారు. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రజలు బీజేపీకే పట్టం కడుతున్నారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మటం లేదని విమర్శించారు. రాబోయే రోజుల్లో ఆ పార్టీ పూర్తిగా కనుమరుగైపోతుందని జోస్యం చెప్పారు. భారతీయ జనతా పార్టీకి ఢిల్లీ ప్రజలు చారిత్రాత్మకమైన విజయం అందించారని తెలిపారు. ఢిల్లీ అభివృద్ధి కోసం అక్కడి ప్రజలు బీజేపీకి ఓటు వేశారని, రాబోయే రోజుల్లో ఢిల్లీని ప్రపంచ స్థాయి నగరాలకు దీటుగా అభివృద్ధి పరుస్తామన్నారు.
ఢిల్లీ ప్రజలకు అనేక రకాలుగా ఫ్రీ బీస్ ప్రకటించి అభివృద్ధిని మొత్తం కూడా అటకెక్కించి తుంగలో దొక్కినటువంటి వైనానికి ఏదైతే చీపురు గుర్తుతో ఆయన అధికారంలోకి వచ్చిండో అదే చీపురు గుర్తుతో మొత్తం ఢిల్లీలో కేజ్రీవాల్ని ఊడ్చేసిండు. 3 సార్లు వరుసగా షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ఒక్క సీటు కూడా రాలేదు అంటే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ విఫలమయ్యిండ్రు.